నేను చూసుకుంటా పోరా నా దాయి లాయి నా దాయి చెల్లె నేను చూసుకుంటా పోయే ఇక నా దాయి చెల్లె నా దాయి చెల్లె నేను చూసుకుంటా పోయే నా దాయి చెల్లె.
కుల కులం
సెలవు అవుతుంది బిడ్డ.
ఇగో ఇగో ఇగో
ఆ బొబ్బ లాగే.
ఇగో ఈయనకు బాణం మంచిగుంటలేదట, మరి ఈయనకేందో చూడు.
చేసుకుంటా చేసుకుంటా ఇగో గిడి చూడు ఇగో.
ఇగో ఇగో ఇగో
ఒక్కొక్కరు అడుగురు, ఒక్కొక్కరు అడుగురు, అందరు అడగ.
నా దాయి తమ్మి పట్నం దొక్కబోకు తమ్మి, ఈ రోగోల పాలవుతావు తమ్మి.
ఇంటిలాగా చేతిలో చేసుకొని ఐదు వేలు తీసుకో తమ్మి, ఐదు వేలు తీసుకొని లాగని ఖరాబు చేయకు.
జర మంచిగా చూడు.
ఆ బొబ్బ చూడరా తమ్మి, ఆ బొబ్బ చూడు, నా అక్క ఎల్లమ్మ మా ఆయనే ఉంది కదరా, నా దాయి తమ్మి, ఆ బొబ్బ తమ్మి.
బాలుడు మంచిగా ఉంటే చేసుకుంటాం కానీ
ఆ బొబ్బ చూడే ఇక నా దాయి చెల్లె, నువ్వు చేసుకున్న తరువాత చూడు చెల్లె, ఆ బొబ్బ చూడు చుక్కల్లో కాపాయ మరి కాలి ముళ్ళు అంటుకుంటా పాలోడు పగవాడు.
ముందే మంచిగా అనిపిస్తే చేస్తాం కదా.
నేను ఆర్సి గీక పెడితే ఆమె దూరం వాళ్ళు వెళ్ళిపోతారు చెల్లె, నేను చూసుకుంటా పోయే నా దాయి చెల్లె.
అలా తోలయ్యే.
ముందు చేసుకొర్రి చెల్లె, నా పండుగల చూడు ఇక చేసుకొర్రి చెల్లె, ఇక నా దాయి చెల్లె.
ఇగో మరి ఈమెకు ఇగో ఇంటి ఆమెకే మంచిగా లేదంటే ఎందుకు మరి?
ఆ బొబ్బ చూడు,
ఇంటి ఆమెకు బాణం ఎందుకు మంచిగా ఉంటలేదు?
ఆ బొబ్బ చూడు, నా దాయి చెల్లె, ఆ బొబ్బ చూడే, ఆ బొబ్బ చూడు, నేను లేనుకుండా చూడు, పట్నమ్మ చూడు, ఇక ఏ సిర్రు కదనే నా అక్క ఎట్లుంటది అనుకున్నారే, నేనున్న తానా నాకుంటది కదనే, నాకున్న తానా నేనుంటాను, అన్ని పొత్తే గాని ఇక ఎంగిలి పొత్తు లేదే. అబ్బబ్బ చూడు, ఇప్పటి నుంచి చూడు బిడ్డ, నేను చూసుకుంటా పోయే ఇక నా దాయి చెల్లె,
మరి ఈమె పానం మొత్తమే మంచిగా ఉంటలేదు, ఏం చెప్తారు?
నేను చూసుకుంటా పోయే నా దాయి చెల్లె. ఆ బొబ్బ చూడు,
ఇప్పటి మందమే చెప్తుర్రు, తర్వాత ఎవరు చూస్తలేరు.
నేను చూసుకుంటా పోయే నా దాయి చెల్లె. ఇక సెలవు అవుతుంది బిడ్డ. ఆ బొబ్బ చూడు, నా తండ్రి ఆజ్ఞ మూడు ముగ్గురికే చెప్తుంది నా దాయి చెల్లె.
కూరగాయలు చెప్పు, మీరు పండుగ తొక్క కూర అంత తొక్క కూరే
ముందు నా అక్క పట్నం ఉంది కదనే, ముందు నా అక్క పట్నం ఉంది కదా, అక్కడ అడుక్కోర్రి. నా దాయి చెల్లె, నాకు సెలవు అవుతుంది చూడు. నా తండ్రి ఆజ్ఞల్లా నేను ముగ్గురికి ఎక్కువ చెప్పబోను. నా దాయి చెల్లె.
తొక్క కూర పట్నం.
జరు ఆయనకి.
నా మూడు గుళ్ళల్లా అయ్యా, నా రామలింగ అయ్యా, నాకు సెలవాయి తండ్రి అయ్యా, నా తల్లి పార్వతి అయ్యా, ఇక సెలవాయి తల్లి అయ్యా, నా చింతల్లి గంగో అయ్యా, ఇక సెలవాయి
మరి నాకు చెప్పవా? పానం మంచిగా ఉండలేదు ఎందుకు మరి?
ఆగా అద్దు ఉండు.
తల్లి అయ్యా, నా కరే నువ్వు అయ్యా, నీకు సెలవాయి అక్కో అయ్యా.
చెప్పడు చెప్పడు.
పట్టుకో.
తొలకుంటాం.